అందరికీ నమస్కారం అండి. 25 ఫీట్ల రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కువ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నామండి. పార్కింగ్ అయితే వెళ్దామండి. ఇప్పుడు పార్కింగ్ ఏరియా అండి. ఇల్లుకు అయితే గ్రామ పంచాయతీ వాటర్ వస్తుందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. 80% లోన్ వస్తుందండి. 400 గజాల్లో ఇల్లు అయితే ఉందండి. ఓల్డ్ హౌస్ అండి, చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇంటి చుట్టుపక్కల చూసుకోవచ్చు అండి. ఇంటి దగ్గర మనకైతే టోటల్ వ్యూ ఈ విధంగా ఉందండి. ఇది వచ్చి మనకు ఫేమస్ గుడి అండి, మాదేవపూర్లో ఉంటుందండి. ఇల్లు నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. అందుగురించి అనేది చూపించడం జరుగుతుందండి. మనం మళ్ళీ ఇంటి దగ్గర రావడం జరిగిందండి. ఇల్లు అయితే వరంగల్ హైవేకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇల్లు నుంచి school, bus stop, college, shopping malls, hospitals, market అన్నీ నియర్ బై ఉంటాయండి. వాకబుల్ డిస్టెన్స్లో. రైల్వే స్టేషన్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. చూసుకోవచ్చు అండి. మనమైతే ఇప్పుడు వాష్రూమ్ దగ్గర వెళ్ళడం జరుగుతుందండి. ఇది వాష్రూమ్ అండి, చూసుకోవచ్చు. ఇక్కడైతే ఒక రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లుకు డోర్స్ మాత్రం ఈస్ట్ ఫేస్లో ఉందండి. ఈ ఇంట్లో వచ్చేసి 2 BHK ఉంటాయండి. కిచెన్ హాల్ ఉంటాయండి, చూసుకోవచ్చు. ఇల్లు కాస్ట్ వచ్చేసి 60 లక్షలు చెప్తున్నా అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. ఇల్లు వచ్చేసి కొండమడుగు దగ్గర ఉందండి. మనకు బీబీనగర్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఘట్కేసర్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. ఇల్లు నచ్చితే మాత్రం మన వీడియో వచ్చి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి. ఎవరికైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలో వారు కూడా మనకు కాంటాక్ట్ చేయొచ్చు. ఎవరిదైనా ప్రాపర్టీ ఉంటే మాత్రం మేము ప్రమోషన్ చేయగలుగుతామండి. ఫ్రీ ప్రమోషను, ఏ కాస్ట్ లేకుండా. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు అయితే రీచ్.